ఉసెయిన్ బోల్ట్ ప్రపంచపు వేగవంతమైన మనిషిగా గుర్తింపు తెచ్చుకున్న ఆ జమైకా స్ప్రింటర్ ప్రస్తుతం ఆరోగ్య సమస్యలతో పోరాడుతున్నారు. 39 సంవత్సరాల వయసులో ఉన్న బోల్ట్ కి ప్రధానంగా రెండు సమస్యలు స్కోలియోసిస్, వెనకడుగు విరూపత మరియు గత ఏడాది జరిగిన ఎకిలిస్ టెండాన్, ఆకిల్స్ టెండన్ రాప్చర్ తీవ్ర ఇబ్బందులను కలిగిస్తున్నాయి. ప్రధాన ఆరోగ్య సమస్యలు. స్కోలియోసిస్, ఇది వెన్నెముక వంపు సమస్య. చిన్నతనంలో ఇది పెద్దగా ఇబ్బంది కలిగించలేదు, కానీ వయసుతో పెరిగే కొద్దీ సమస్య తీవ్రమైంది. దీన్ని ఫిజికల్ థెరపీ, శరీరాన్ని బలపరిచే వ్యాయామాలు ద్వారా నియంత్రించగలిగారు. స్కోలియోసిస్ వల్ల బోల్ట్ కు కుడి కాలు అర అంగుళం మిగిలిన కంటే చిన్నదిగా మారింది. ఆయన దెబ్బలకు ఇది ప్రధాన కారణం అయ్యింది. Please share and subscribe for more updates. Achilles tendon rupture, ఇది కాలికి డొమినెంట్ గా ఉండే కండరాల రేగడం. 2024లో జరిగిన చారిటీ ఫుట్బాల్ మ్యాచ్లో ఈ గాయం జరిగింది. దీనివల్ల పరిగెత్తడం మరియు మామూలు నడక చేయడంలో కూడా ఇబ్బందులు వస్తున్నాయి. వయోవృద్ధాప్యం, రిటైర్మెంట్ తర్వాత జీవనశైలి నెమ్మదిగా మారింది. వ్యాయామాలకు దూరమయ్యారు. ఇప్పుడు మెట్లు ఎక్కినా కూడా ఊపిరి తేలిపోతుందని ఆయన స్వయంగా పేర్కొన్నారు. అసలు అభ్యాసం ఎందుకు తక్కువైంది? వెన్నెముక సమస్య, మడమ గాయం మూలంగా మళ్లీ పరిగెత్తడం, క్రమం తప్పక వ్యాయామం చేయడం కష్టమయ్యాయి. టాప్ ఫామ్లో ఉన్నప్పుడు అన్ని రకాల ప్రొఫెషనల్ కేర్, డాక్టర్ గైడెన్స్ ఉన్నా ఇప్పుడు సాధారణ జీవితం గడుపుతున్నారు. యథాస్థితిలో తగ్గిన శారీరక శ్రమతో శ్వాస సంబంధిత ఇబ్బందులు తలెత్తుతున్నాయి. బోల్ట్ సందేశం. బోల్ట్ అనుకున్నట్టుగా వయస్సు, వరుస గాయాలు, క్రమం తప్పిన వ్యాయామం తదితర అంశాల వల్ల ఇప్పుడు ఆరోగ్య సమస్యలు వచ్చాయి. అయినా ఆయన మరొకసారి పరిగెత్తడానికి ప్రోత్సాహం తీసుకోవాలని అంటున్నారు. ఆయన్ని చూసి మనం కూడా వయస్సుతో సహజంగా వచ్చే ఆరోగ్య సమస్యలను అంగీకరించాలి అనేది తొందరగా గ్రహించవచ్చు.